So hi guys, Allu Arjun అన్న అయితే ప్రజెంట్ అయితే నెంబర్ 1 ప్లేస్లో అయితే ఇండియా వైజ్గా అయితే పాపులర్ అయితే అవుతున్నాయని చెప్పుకోవచ్చు. తను ఎక్కడ వెళ్ళినా తనే సోషల్ మీడియాలో అయితే యాక్టివ్ అయితే ఉన్న అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ చూసుకుంటే ప్రభాస్ని కూడా దాటేసి నెంబర్ 1 ప్లేస్ వచ్చినానని క్లారిటీ అయితే అర్థమవుతుంది అని చెప్పుకోవచ్చు. లేట్ చేయకుండా మీరు ఏ ఫ్యాన్స్ కామెంట్ చేయండి. ప్రభాస్ ఫ్యాన్స్ అయితే లైక్ కొట్టండి, అల్లు అర్జున్ అన్న ఫ్యాన్స్ ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలు అయితే వెళ్ళిపోతాం. దానికన్నా ముందు please request, like, share, subscribe అయితే చేసుకోవాలి. ముందుగా మనం మాట్లాడుకోవాల్సింది ప్రభాస్ అన్న మూవీస్ గురించి. బాహుబలి సిరీస్తో బాహుబలి 2 వచ్చేసరికి 1810 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. దాని తర్వాత కంబ్యాక్ వచ్చేసరికి సలార్, కల్కితో అయితే గట్టి కంబ్యాక్ అయితే ఇచ్చింది అని చెప్పుకోవచ్చు. సలార్తో అంత బాగా కంబ్యాక్ ఇవ్వకపోయినా కల్కితో అయితే బ్లాక్ బస్టర్ అయితే కొట్టిండు అని చెప్పుకోవచ్చు. కానీ అల్లు అర్జున్ అన్న అల వైకుంఠపురం బ్లాక్ బస్టర్, అది ఇండస్ట్రీ రీజనల్స్ సినిమాల ప్రకారంగా. ఇక పుష్ప పార్ట్ 1 బ్లాక్ బస్టర్, పుష్ప పార్ట్ 2 ఇండస్ట్రీ, అలా బ్యాక్ టు బ్యాక్ రెండు ఇండస్ట్రీ కావచ్చు, బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్ అయితే కొట్టుకుంటూ వచ్చిన మన అల్లు అర్జున్ అని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ సిచ్యువేషన్ చూసుకుంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అయితే బీభత్సంగా అయితే పెరిగిపోయారని చెప్పుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో క్రేజ్ అయితే మామూలు లేదు, పిచ్చెక్కిపోతున్నారు. ఆ లెవెల్లో అయితే ఇప్పుడైతే ప్రభాస్ అన్నకి మించి అయితే క్రేజ్ అయితే ఉందని చెప్పుకోవచ్చు అల్లు అర్జున్ అన్నకి. పుష్ప 2తో ఏ విధంగా వండర్ క్రియేట్ చేసిండో నేను సపరేట్గా చెప్పాను. ఇప్పుడు లాస్ట్ 5 మూవీస్ షేర్ ప్రకారంగా చూస్తేనే number 1 hero. But present situation చూసుకుంటే అల్లు అర్జున్ అనే టాప్ ప్లేస్ అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇద్దరు టాప్ ప్లేస్ ఉన్నారు. మరి మీరు ఏ ఫ్యాన్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో. అల్లు అర్జున్ అన్న అయితే యాక్టివ్ అయితే సోషల్ మీడియాలో కావచ్చు, ట్విట్టర్, స్నాప్, ఇన్స్టాగ్రామ్లో అయితే చాలా యాక్టివ్ అయితే ఉంటున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇక గ్లోబల్ మొత్తం చాలా రీచ్ అయితే ఫేమ్ అయితే అల్లు అర్జున్ అయితే రావడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రభాస్ అన్నకు కూడా ఉంది, బట్ ఇద్దరికి అయితే ఈక్వల్ అని చెప్పుకోవచ్చు. చాలా మంది అయితే ఫ్యాన్స్ అయితే ట్రోలింగ్ అయితే స్టార్ట్ చేసిన అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక దీని గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనమైతే నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.